బిస్కెట్ ఆ ఇప్పుడు గుర్తుపట్టారు నేను మీ లాయర్ జాన్సీని టీవీలో డైలీ చూసే మీ అభిమాన నటిని ఏమీ లేదు అంకుల్ మీ అబ్బాయి దగ్గర ఒక జూనియర్ గా జాయిన్ అవుతున్నాను ఓహో ఎంత కాదన్నా మీరు ఈ లో సీనియర్ ఒక సిన్సియర్ జడ్జ్ సో మీ బ్లెస్సింగ్స్ తీసుకుంటే బాగుంటుందని ఇక్కడికి వచ్చాను ఇచ్చేయండి సెలబ్రిటీని కదా ఇంతకన్నా బెండకూడదు దివించండి సంతోషం బాగా నేర్చుకో మావాడు మంచి టాలెంట్ వస్తాను ఏం టాలెంట్ నా ఎపిసోడ్ చూసి గెలుస్తుంటే మన మర్డర్ కేసు గురించి మీకు తెలియదు అనుకుంటా యాజ్ ఇట్ ఈస్ నా యాక్టింగ్ ని ఫాలో అయ్యి ఒక మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ని బయటకు తీసుకొచ్చేసాడు మావాడు క్రిమినల్ వై ఆర్గ్యూ చేయడం ఏంటి అవును అంకుల్ కావాలంటే నన్ను మీ అబ్బాయి దగ్గరికి తీసుకెళ్ళండి లాయర్ వేణుగోపాల్ నిజస్వరూపం వాళ్ళ ఫాదర్ రావు గోపాల్ రావుకి రివీల్ చేసినట్టు మీ అబ్బాయి క్యారెక్టర్ నిస్ప్రెషన్స్ తో మీకు రివీల్ చేస్తాను మరి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఎట్లా నాలుగు రౌండ్ కొంచెం జాలి చూపించి చూపించడానికి నేను ఎమోషనల్ ఫెలో కాదు పక్క కమర్షియల్ సీనియర్ విత్ హోమ్ వెంకటేష్ వస్తుందంటే కొంప తీసి కోర్టులో జరిగింది వాగిస్తుందంటవా ఈవిడ సీరియల్ ఎక్స్ప్రెషన్ ఆయన ఫేస్ లోకి షిఫ్ట్ అయ్యిందంటే మ్యాటర్ అదే అయి ఉంటుంది సీనియర్ ఇప్పుడు ఎలా అన్నా కొంచెం డిక్రిమినల్ చూడండినా డెబ్బై లక్షలు కొట్టేసా ఈ కేసుని వాదించాలి నేను అలా అంటూ నా చెప్పండి సరేనా మీరేం బాధపడకండి ఫైనల్ గా ఫార్టీ పర్సెంట్ తీసుకుని క్లోజ్ చేసేయండి ఫార్టీ పర్సెంట్ రే ప్రవీణ్ ఏ డైలాగ్ అయితే వాడకూడదు ఆ డైలాగ్ వాడేసాడు ఇంక ఇన్ని వదలకూడదు ఇంకా మళ్ళీ ఏ లాయర్ గుమ్మం కూడా ఎక్కడ తీడు కేసు కదలడని కమిషన్ పెంచి కన్విన్స్ చేద్దాం చూస్తావా నోర్మల్ నాలుగు కోసం మేడం తింటే సడన్ ఎంట్రీ పోరా ఏదో మర్డర్ కేసులో మర్డర్ చేసిన వాడిని సపోర్ట్ చేసి బయటికి తీసుకొచ్చావట నా ఎపిసోడ్ ట్రిపుల్ వన్ ఫోర్ నువ్వు ఆగమ్మా చెప్పరా తను చెప్పేది నిజమా కాదా నిజమే ఒక మర్డర్ కేసు నుండి బయటకు తీసుకొచ్చా కానీ ఆవిడ మర్డర్ చేయలేదే మనలాంటి ఏ నేర చరిత లేని సాధారణమైన మనిషి ఏంటమ్మా అతను మర్డర్ చేయలేదు అంటున్నాడు అదంతా ఎందుకు అంకుల్ నా సీరియల్ ఫాలో అయ్యి కేసు గెలిచాడో లేదో అది మధ్యలోనే సీరియల్ గోలంటబ్బా అబ్బా నానా మీరు రండి నేను చెప్తాను ఎక్కడికి రా మీ రండి నాన్న నేను చెప్తా కదా ముందు రండి పప్పాకి ఏం చెప్తాడంట ఏంటి సీరియల్లో పాత్రని చంపేశాడని కోర్టుకెక్కి శిక్ష వేయించుకుందా ఆఫ్కోర్స్ డాడ్ లాయర్ పాత్ర చేయడం కోసం లానే చదివేసిందా అల్స్ డాడ్ మెచ్యూరిటీ రాకముందే షూటింగ్ వెళ్ళిపోయింది అనుకుంది వాళ్ళ సెల్ఫీ దిగేసరికి దేవతనే భ్రమలోకి వెళ్ళి స్ట్రక్ అయిపోయి ఏమైపోతుందని జూనియర్ గా జాయిన్ చేసుకో అయ్యో అయ్యో సరే ఈ అయ్యి మీద ఏమన్నా డౌట్లు ఏంటి గొప్ప వాళ్ళ గొప్పతనం గురించి ఎదురుగా పొగడకూడదని పక్కకు తీసుకెళ్ళి చెప్తున్నాడా ఇక్కడ గొప్ప

సీన్ డిమాండ్ కి స్మూత్ ఇచ్చిన మింట్ వేసుకుని మూతు తుడిచేసుకునే క్యాండిడేట్ ని కెమెరా ముందు ఈ వంటి మీద ఏం జరిగినా ఈ హార్ట్ కస్సల్ రీచ్ అవుతు ఓహో 1 మినిట్ హలో బై తమ్ముడు వచ్చేసాడో 5 నిమిట్స్ లో నువ్వు నా ముందుండి చీర్స్ కొట్టాలి 2 నిమిట్స్ లో కొడితే నీకన ప్రాబ్లమా నో వే మొత్తానికి బానే లాక్ వచ్చావు నుంచి బయటికి సెక్షన్స్ అన్ని బానే పెట్టారా కార్లు బూర్లు పెట్టినట్టు పెట్టాడు అంత పెద్ద కన్స్ట్రక్షన్ ఆఫీసెస్ స్టే తీసుకొచ్చాడు సరే ఆపోజిట్ పార్టీ రెట్టిసాడో చూసి కౌంటర్ ఫైల్ చేద్దాం ముందు మీ లారీ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకురావాలి ఎవరు సార్ స్టే తెచ్చని తీసుకెళ్ళి కొట్టి చంపేశారు సార్ నా గురించి కూడా బాగా వెతుకుతున్నారు సార్ మరి అంత పెద్దలతో పెట్టుకుంటే ఊరికే వదులుతారా సర్లే ఇంకొన్నాళ్ళు ఇలాగే ఆప్స్కౌండ్లో ఉండు మొత్తం సెట్ అయిన రోజు వద్దు కానీ నువ్వేం భయపడకండి మా వాడు సెట్ చేస్తాడులే మైదిలి కన్స్ట్రక్షన్ చైర్మన్ కాంటాక్ట్ పట్టుకో సీనియర్ ఇది మరీ అన్యాయం ఏంట్రా అన్యాయం కోర్టుకు తీసుకెళ్లి కొట్టు చామంటే కొట్టే కెపాసిటీ ఉంది ఆడికి తినడానికి తిండి కూడా లేదు కనీసం పానీపూరి పెట్టించే కెపాసిటీ కూడా లేదు మరి జడ్జ్మెంట్ ఎలా కొంటాడు కేసు ఎలా గెలుస్తాడు అందుకే ఆపోజిట్ పార్టీని కలిసి వీడికి ఒక రూపాయి ఇప్పించి మనం వెయ్యి రూపాయలు తిన్నాం వాడు మనం హాయిగా సంతోషంగా ఉంటాం కమర్షియల్ గా అంత బానే ఉంది కానీ నీ ఒరిజినల్ క్యారెక్టర్ మీ ఫాదర్ తెలిస్తే ఏంటా అని మనకెందుకు ఆ దేవుడు ఉండగా దేవుడా స్వామి నువ్వే నన్ను కాపాడు ఎక్కడ డిస్టర్బ్ చేసినందుకు సారీ సార్ మీ ఫ్రెండ్ మినిస్టర్ శ్రీనివాస్ గారు లైన్ లో ఉన్నారు చెప్పు శ్రీనివాస్ ఏంది చెప్పేది ఒకసారి టీవీ ఆన్ చేయప పారిశ్రామికవేత్త కాబోయే రాజకీయ నాయకుడు వివేక్ గ్రూప్ చైర్మన్ వివేక్ మీద కొద్దిసేపటి క్రితం హత్యాయత్నం దీన్ని అర్థం చేసిన జూబ్లీ జూబ్లీహిల్స్ పోలీసులు పోలీసులకు పట్టుబడక ముందు వివేక్ ఇంటి దగ్గర మరియు అతని పబ్లో జలీల్ ఖాన్ అండ్ గ్యాంగ్ రెక్కి నిర్వహించినట్టు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది నెక్కంటి సత్యనారాయణ హత్య కేసులో జలీల్ ఖాన్ ని వివేక్ ఇరికించాడనే కక్షతోనే ఈ హత్యాయత్నానికి ప్రయత్నించారని పోలీసులు విచారణలో తేలింది జైల్లో ఉన్న జలీల్ గడ్ నన్ను చంపడం రావడం ఏంట్రా అసలు ఎంత జరుగుతుంటే ఈ దివాకరం గడ్ ఎక్కడ చచ్చాడు కొత్తగా దిగినట్టున్నారు పాలు పొంగించుకోవడానికి పంచదార బెల్లం పంపించమంటారా ఫ్రీగా ఎదురింట్లో మీలాంటి వాళ్ళు షాప్ తెరిచే ఉంటారని తెచ్చుకోలేదు పంపించండి ఎక్కడ తగలంటారు సార్ ఇంటికి వచ్చేస్తారా ఎవడో జలీలు గాని బయటికి తెచ్చారని తెలిస్తే ఆ బాత్ టబ్బులు మమ్మల్ని డాన్స్ ఆడిస్తారని చెప్పలేదు ఎవడాడు లక్కీ సార్ ఈ మధ్య ఫీల్డ్లోకి వచ్చిన కుర్రలే ఆడు మామూలు కాదు సార్ వన్ సార్ కేసు ఒప్పుకున్నానంటే ఎంత పెద్ద నేరం చేసిన క్లయింట్ అయినా బోన్లు తడిగొట్టేసి కూర్చోవచ్చు ఒక మామూలు కుర్రలాయరు వాళ్ళకి నన్ను చంపేంత ధైర్యం ఇచ్చాడంటే వాడు వాళ్ళ దగ్గర ఉండకూడదు పెట్టేద్దామా గంకర్ మిక్స్ రెడీగా ఉందంటే ఎలాగా పెట్టే దరిద్రం వదిలిపోతాయి నేనేమో వీళ్ళని నమ్ముకొని దొరికిన దొరికినట్టుగా పూచుకుంటా పోతున్నాను పక్కన వీళ్ళేమో నైట్ డ్రెస్ వేసుకొని నిద్ర మోహాలతో ఆవలించుకుంటా చెవుల మీద ఇంటికలు పీక్కుంటా గేటార్ నాకు యాక్టివ్గా పనిచేసే యంగ్ మైండ్ కావాలి పిలిపించండి ఎల్లుండి సుమా నీ స్కూటీ ఉందమ్మా నువ్వు ఎల్లుండి అవతలం అంటున్నావు అని అర్థమైంది తెస్తా ఇట్లో కూడా ఎప్పుడు ఇలా టిఫిన్ పెట్టుకోలేదు అలాంటిది నేను పొద్దునే పిలిచి ఇడ్లీ పెడతానంటే నీ ఇన్నర్ బ్యూటీ నచ్చి ఐ మీన్ నీ టాలెంట్ నచ్చి ఏంట్రా ఇంత డబ్బున్నోడికి ఇంత తెలివైనోడికి మన టాలెంట్ నచ్చడం ఏంట్రా అని అనుకుంటున్నావా మనకంత సీన్ లేదు మందంతా ఏదులు కేసుకునే బ్యాచ్ మా నాన్న ఎప్పుడు అంటుండేవాడు అరే మన దగ్గర తెలివితేటలు లేనప్పుడు తెలివితేటలు ఉన్నోని తెచ్చుకునే తెలివితేటలు ఉండాలరా అని నాకు ఆ తెలివితే అట్లే మీ ఇలాంటివాళ్ళు బుర్రలన్నీ వాడుకోలేదు ఎంత డెవలప్ అయ్యాను కానీ నేను ఎవరినైతే నమ్ముకుని ఎంత సిస్టం రన్ చేస్తున్నాను ఇప్పుడు ఆ లాట్ డిపార్ట్మెంట్ రిపేర్కి వచ్చేసిందని నీ వల్లే తెలిసిందే అడిచూడు అడిచూడు సీనియర్ తినాలి బాబుబాయ్ ఇది ఇచ్చేయ్ అరే సీనియర్ అయితే ప్లేట్లో ఆకు తినేస్తారా బలే డోనర్డ్ బాబు మీరు చూసులికి ఫ్రూట్స్కి ఎంత నీచంగా కొట్టుకుంటున్నారు చూడు నేను ఇమ్మీడియట్ గా ఇప్పుడు డిపార్ట్మెంట్ రెనోవేట్ చేయకపోతే మళ్ళీ అది పరిస్థితి నీ గురించి ఎంక్వైరీ చేశాను నువ్వు కూడా మనలాగే పక్కా కమర్షియల్ అంట కదా నా పాపంలో నీకు పర్సంటేజ్ ఇస్తా రేపు కోర్టులో ఆ జలీగాని నొక్కేసి నా తరఫున అర్గ్యూ చేయి అడ్వాన్స్డ్గా నీకు విలా కీస్ ఇస్తున్నాను కీజ అంటే ఉత్త కాదు ఒరిజినల్ విల్లానే టేక్ థ్యాంక్స్ అ లాడ్ సార్ ఇడ్లీ పెట్టినంత ఈజీగా నేట్లో ఆఫర్ పెడితే పడిపోయే టైప్ కాదు నేను పిల్లలకు మీరే షిఫ్ట్ అయిపోండి చూడమ్మా ఆ మాట కాదన్నోడి మెడలు వంచి ఆడి దారిలోకి తెచ్చుకునే బలం నాకు లేకపోయి ఉండొచ్చు కానీ ఆ బలాన్ని తెచ్చుకొని ఆడి మెడలు వంచి ఎలా పని చేయించుకోవాలో నాకు బాగా తెలుసు ఆ టాలెంట్ నాకుంది సార్ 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 ఎవరికి చూపిస్తున్నారు సార్ మీ విలనిజం మీరు ఇప్పుడు చేస్తున్నారు నేను ఎప్పుడో చేసి చూసి వచ్చేసాను మీకు మళ్ళీ